హాయ్ అండి, ఈరోజు నేను సేమియాలతో పాయసం చేస్తున్నాను. పాలేసి చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో చూపించేస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టానండి. తగినంత నెయ్యి వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటున్నానండి. జీడిపండు, జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు అండి. ఇలా చేసుకొని వేసుకుంటున్నాను, ముక్కలు చేసుకొని. కొద్దిగా యాగనిద్దామండి ఎర్రగా. చూడండి, అలా ఏగినాయి. ఇప్పుడు ఆ సేమియా అనేది ఇందులోకి వేసేసుకుంటున్నానండి. కొద్దిసేపు బాగా యాగనిద్దాము. ఈ మాత్రం వేగితే చాలండి. సేమియా పక్కకి తీసేస్తాము. పాలు సగం పాలు సగం వాటర్ అండి, రెండు కలుపుకున్నాను. కలుపుకొని పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇవి వేడి కావాలండి, బాగా కాగాల. ఇలా పాలు మరగాలండి. ఇందులోకి సేమియాలు వేసేసుకోవాలా. బాగా కలుపుకుంటూ ఉడకనియ్యాల. సింపుల్గా అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, రెండు నిమిషాలు ఉడికింది. చూడండి, ఉడికిపోయినాయి రెండు నిమిషాలు. చక్కెర పంచదార అండి సరిపడమైన వేసుకుంటున్నాను, కొలత ఏంలే.
ఇప్పుడు ఒక మూడు నిమిషాలు ఉడకనిద్దామండి. పంచదార అంతా కరిగిపోవాలి కదా. చూడండి, రెండు నిమిషాలు ఉడికేసింది, అయిపోయింది. ఇది చల్లారితే గట్టిగా అవుతుందండి. ఇలాచి అండి, ఇట్లా పౌడర్ కొట్టి వేసేయాలా. కాసేపు కలబెట్టుకోవాలా. స్టవ్ కట్ చేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి సేమియా పాయసం. చాలా సులభంగా చేసుకోవచ్చండి. వంట రానోళ్ళైనా బాగా చేసుకోవచ్చు త్వరగా. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.